విద్యార్థి దశ నుండే చదువుతో పాటు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడలు, వ్యాయామం ఒక భాగంగా అలవర్చుకోవాలని, తద్వారా శారీరక మానసిక దృఢత్వంతో ఆరోగ్యకరమైన సమాజం ఏర్పాటవుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. గురువారం ఉదయం హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జాతీయ క్రీడల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్న నేపథ్యంలో Tirupati బాలాజీ కాలనీలోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ నుండి మహతి ఆడిటోరియం వరకు ర్యాలీ నిర్వహించగా అందులో జిల్లా కలెక్టర్ పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జాతీయ క్రీడల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించుకోవడం జరుగుతోందని, భారత హాకీ లెజెండ్ ధ్యాన్ చంద్ గొప్ప హాకీ ప్లేయర్ అని, మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరిగిన ఒలింపిక్స్ క్రీడల్లో వారి స్ఫూర్తితో ఎనిమిది గోల్డ్ మెడల్ సాధించడం ఒక ఎనలేని ఘనత అని తెలిపారు. ఆగస్టు ఇరవై ఆరు నుండి పలు క్రీడల పోటీలు, ఇతర పోటీలు కళాశాలల్లో, పాఠశాలల్లో నిర్వహించి క్రీడలను ప్రోత్సహించే దిశగా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ మధ్య కాలంలో ప్రజలు, యువత వారి దైనందిన జీవితంలో ఉంటున్న పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి వలన సెల్ ఫోన్, సోషల్ మీడియా వంటి వాటి మితిమీరిన వాడకం వలన క్రీడల పట్ల ఆసక్తి, సమయం కేటాయించడం, శారీరక వ్యాయామం తగ్గిందని, తద్వారా చిన్న వయసు నుండే బీపీలు, డయాబెటిక్ వంటి పలు వ్యాధుల బారిన పడుతున్నారని తెలిపారు. వీటి నుండి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో క్రీడలు, వ్యాయామానికి కనీసం ముప్పై నిమిషాలు కేటాయించాలని, తద్వారా ఆరోగ్యకరమైన మంచి సమాజం ఏర్పాటవుతుందని అన్నారు. చదువుతో పాటు క్రీడలు, వ్యాయామం దైనందిన జీవితంలో విద్యార్థి దశ నుండి అలవర్చుకోవాలని సూచిస్తూ, తద్వారా శారీరక మానసిక దృఢత్వమే కాకుండా టీమ్ స్పిరిట్, ఆత్మవిశ్వాసం పెరుగుతాయని తెలిపారు. జిల్లాలోని టీచర్లు, పీఈటీలు క్రీడా మైదానాలు ఉన్నా లేకున్నా క్రమం తప్పకుండా విద్యార్థులకు క్రీడలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రజలందరూ పాల్గొనాలని కోరారు. ర్యాలీ ప్రారంభానికి ముందుగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి కలెక్టర్ పూలమాల వేసి అందరితో క్రీడలపై ప్రతిజ్ఞ చేయించారు. స్పోర్ట్స్ స్టేడియంలో cricket, swimming, skating, badminton court వంటి పలు వాటిని కలెక్టర్ డిఎస్ఓతో కలిసి పరిశీలించారు. పలువురు క్రీడాకారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కుమారి దండు పూజ ఇంటర్నేషనల్ షటిల్ ప్లేయర్ మరియు డెబ్బై మూడవ నేషనల్ గేమ్స్ గోవాలో మిక్స్డ్ డబుల్స్ పోటీలో గోల్డ్ మెడల్ గ్రహీతను కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్, జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్, జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు Praveen, S V U director professor Shivashankar Reddy, Jayachandra, S V veterinary university director Jayachandra, జిల్లా మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, ఎన్సీసీ అధికారులు, వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు, సీనియర్ సిటిజన్లు, పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి నేషనల్ స్పోర్ట్స్ డే మనము జరుపుకుంటున్నాము. నేషనల్ స్పోర్ట్స్ డే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, ఈ మూడు రోజులు స్టార్టింగ్ ఫ్రమ్ టుడే అన్ని స్కూల్స్లో, అన్ని డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో మొత్తం డిస్ట్రిక్ట్ అంతా కూడా all sports activities, all physical fitness activities and also ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అన్ని యాక్టివిటీస్ కూడా మనం జిల్లా వ్యాప్తంగా చేసుకుంటూ అందరి పిల్లల్ని, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ, ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళని మనము యాక్టివేట్ చేసి ఒక ఈ క్రీడల యొక్క విశిష్టతను ఎక్కువ మనము ప్రజల్లో అందరికి కూడా తీసుకెళ్ళాలి. మనకి కాలక్రమేణా మారుతున్న పరిస్థితులు బట్టి జనాల్లో స్ట్రెస్ గురి ఎక్కువ అవుతున్నారు. అంటే సోషల్ మీడియా ప్రభావం వల్ల కానీ, లేదంటే సాలిటరీ లైఫ్ వల్ల కానీ, వీటన్నిటి వల్ల క్రీడల నుంచి దూరం అయ్యి జనాలు స్ట్రెస్కి గురయ్యి ఏ వేరియస్ మనకి ఏదైతే బీపీ లేదంటే డయాబెటీస్, మిగతా అనేక రకమైనటువంటి డిప్రెషన్ ఇలాంటి వ్యాధులకు గురవుతున్నారు. వీటన్నిటికీ ఒకటే విరుగుడు ఏంటంటే మనము ఫిట్గా ఉండి రకరకాల స్పోర్ట్స్ ఆడుకుంటూ, అదేవిధంగా పిల్లల్లో sports not only for their physical fitness ఒకటే కాకుండా ఒక టీమ్ స్పిరిట్ అనేది ఉంటుంది. ఒకటి వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకి బిల్డప్ చేస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా గురవ్వకుండా సమాజం కూడా ఒక వెరీ యాక్టివ్గా తయారవుతుంది. సో స్పోర్ట్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఇంకా మారుతున్న కాలంలో మనకి స్పోర్ట్స్ యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ఎస్వి ఆర్ట్స్ కాలేజ్లోని ఇక్కడ మనం ఈ స్పోర్ట్స్ డేని స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా గేరప్ అయి ఉన్నాయి. మొత్తం అక్రాస్ జిల్లాలో అన్ని స్కూల్స్లో కూడా మనము వేరియస్ స్పోర్ట్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, మొన్ననే కూడా మనకి ఒలింపిక్స్ కూడా జరిగింది. ఒలింపిక్స్లో ఒకప్పుడు భారతదేశానికి ఎంతో గౌరవ ప్రతిష్టలు అందించినటువంటి మేజర్ ధ్యాన్ చంద్ గారిని స్మరించుకొని ఈరోజు ఆ పుట్టినరోజుకు సంబంధించి ఈరోజు మనము స్పోర్ట్స్ నిర్వహించుకుంటున్నాము.